గ్రామాల్లో పెద్ద ఎత్తున సందడి నడుస్తుంది. గ్రామ పంచాయతీ ఎన్నికలు, మరి ఎన్నికల కోలాహలం మొదలైంది. ఫస్ట్ ఫేజు ప్రారంభమైంది, సెకండ్ ఫేజు నామినేషన్ ఈరోజు విత్డ్రాయల్స్ లాస్ట్ డేట్ అనుకుంటా. సో 3 ఫేజుల్లో ఈరోజు ఎన్నికలు రాష్ట్ర ఎన్నికల సంఘం నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ఎన్నికల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు, గ్రామ పంచాయతీలలో మనం ఎన్నో అంటే అనాదిగా కూడా చూస్తున్నాం. గ్రామ పంచాయతీ ఎన్నికలు గ్రామంలో అందరినీ కలుపుకొని పోయి అందరికీ సహకరించినటువంటి వ్యక్తిని గ్రామాల్లో జనరల్గా పార్టీలకు అతీతంగా ఎన్నుకుంటుంటారు. ఇది రాను రాను అది కొంచెం రాజకీయంగా మలుపు తిరిగినటువంటి ఎన్నికలు, రాజకీయంగా సర్పంచ్ ఎన్నికలు రాజకీయంగా మలుపు తిరిగినాయి మనం ఈ రోజు ఉన్నటువంటి నేపథ్యంలో మనం చూస్తున్నాం. ఈరోజు గ్రామ పంచాయతీలలో ఎన్నికల ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ పెద్ద ఎత్తున వేలం పాటలు పాడి ఏకగ్రీవం కావడం అనేది ఏమాత్రం కూడా ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఆ ఊర్లో ఒకరు సర్పంచ్గా ఎన్నిక కావాలంటే ఎవరు ఎక్కువ డబ్బులు ఇవ్వడానికి ముందుకు వస్తే వాళ్ళ నలుగురు కూర్చొని పెద్ద మనుషుల్లాగా గ్రామంలో ఏర్పడి నలుగురు కలిసి వాళ్ళే డిసైడ్ చేసి, ఇగో నువ్వు గ్రామానికి గిది చేస్తా, గది చేస్తా, గది చేస్తా, గిది చేస్తా అని చెప్పి ఈరోజు దాదాపు కోటి రూపాయలేమి ఇంకా ఎక్కువ వరకు కూడా అనేక చోట్ల వేలం పాటలు పాడి సర్పంచులను ఏకగ్రీవం చేసుకుంటున్నట్టు మనం ఈరోజు మీడియాలో పెద్ద ఎత్తున వస్తూ ఉంది. ఇది ప్రజాస్వామ్యానికి ఏమాత్రం కూడా మంచిది కాదు. ప్రజలకు వారి ఓటు హక్కును వినియోగించుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ప్రతి గ్రామ పంచాయతీలో కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. నిజంగా గ్రామంలో అందరూ అభివృద్ధికి తోడై వాళ్ళందరూ కలిసి ఇక్కడ డెవలప్మెంట్ కావాలని అనుకొని డబ్బులు ప్రభావం ఉండకూడదు, డబ్బులు ఖర్చు కాకూడదు, అదేదో గ్రామం అభివృద్ధి కోసం పనిచేయాలనేటువంటి ఆలోచనతో ఏకగ్రీవం చేసుకుంటే దాన్ని ఎవరు తప్పు పట్టరు. గతంలో అయ్యేది ఇది, గతంలో చూసినాం మనం. ఎంతోమంది పెద్ద మనుషులు ఇప్పటికటువంటి గ్రామ పంచాయతీలలో అనేక సార్లు ఆ గ్రామాభివృద్ధి కోసం పనిచేసి సర్పంచ్ ఎన్నికై ఆ గ్రామాభివృద్ధి కోసం కృషి చేసినట్టు వాళ్ళని ఇప్పటికీ తలుచుకుంటారు వాళ్ళని గ్రామాలలోకి వెళ్తే. ఈరోజు అన్నన్ని లక్షలు పాటలు పాడి ఈరోజే గుళ్ళు గుర్తుకొచ్చినాయి అభివృద్ధి చేయడానికి, ఈ రోజే ఆ గ్రామాభివృద్ధి చేయడానికి మనకు గుర్తుకొచ్చింది. మరి ఇన్ని రోజులు ఎప్పుడు గుర్తు రాలేదు. ఇప్పుడు ఓట్లు వచ్చి నిలబడడానికి వచ్చినప్పుడే నేను ఇగో ఇది చేస్తా, గది చేస్తా, ఇన్ని లక్షలు పెడతా, అన్ని లక్షలు పెడతా అని వేలం పాటలు పాడి గతంలో ఐదేళ్ళు సర్పంచులు చేసినటువంటి వాళ్ళు బీఆర్ఎస్ గవర్నమెంట్లో సర్పంచులుగా ఎన్నికై గ్రామ పంచాయతీలో స్వంత నిధులతోన కూడా పనులు చేయించి బిల్లులు రాక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వాళ్ళని చూసాం. బిల్లులు రాక ఇప్పటికి కూడా ఇంకా అధికారుల చుట్టూ ప్రదక్షిణం చేస్తున్న వారిని మనం చూస్తున్నాం. చాలామంది పాత సర్పంచులు ఎక్కడ కూడా వాళ్ళు వీడియోలు పెడుతున్నారు, మీరు సర్పంచులకు పోటీ చేయకండి, అప్పుల పాలైపోతారు, కుటుంబాలు నాశనం అయిపోతాయి, ప్రభుత్వం నిధులేమి ఇవ్వలేదు, చేసిన పనులకు నిధులు విడుదల చేయలేదని వీడియోలు పెడుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక రూపాయి 2 సంవత్సరాల్లో గ్రామ పంచాయతీలకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఒక రూపాయి రాలేదు. కేంద్ర ప్రభుత్వ నిధులు తప్పితే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఒక రూపాయి వచ్చినటువంటి దాఖలా లేదు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అనేక పనులు మీరు చేయండి అని చెప్పి చేపించి ఈరోజు గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కట్టినట్టు వాళ్ళకు కూడా సర్పంచులు మేము మంచిగా కట్టాలని భవనాలు కట్టినటువంటి సర్పంచులు ఈరోజు అప్పుల పాలై నెత్తినోరు మొత్తుకునేటటువంటి పరిస్థితిని చూస్తున్నాం. మేము ఎవరు చెప్పుకోవాలి, మా బిల్లులు ఎవరు ఇస్తారు, మేము బ్రహ్మాండంగా ఉండాలని మేము గ్రామ పంచాయతీ కట్టించినాము, మేము ఇస్తాం బిల్లులు అంటే కట్టించినాం, ఈరోజు బిల్లులు ఎవరు బిల్లులు ఇస్తలేరు, మమ్మల్ని ఎవరు అడుగుతలేరు, మా పరిస్థితి ఏదని మాట్లాడుతున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో అన్నన్ని లక్షలు పెట్టి వాళ్ళు పాటలు పాడుతున్నారంటే రేపు పొద్దున ఆ గ్రామ పంచాయతీలో వీళ్ళు పని చేస్తారా, పెట్టిన పెట్టుబడిని వసూలు చేయని ఇంకా ఏం చేయాలంటటువంటి విధంగా కూడా ఆలోచన చేస్తారా? ఇది కూడా మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం ఇమ్మీడియట్గా నేను మాట్లాడిన కొంత అధికారులతో ఎవరైనా కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ కాదు సుమోటోగా తీసుకోవాలి. ఊరంతా చెప్తుంది, మీ అంటే అధికారులు పోతే చెప్తలేరు. ఎందుకు చెప్తారంటే భయం, అధికారులకు చెప్పడానికి ఆ ఊర్లో వాళ్ళు భయం పెడుతున్నారు. భయంతో ఆ ఊర్లలో భయం పెట్టడం వల్ల వాళ్ళు ముందుకు వస్తారు చెప్పని. ఇంకా నిజమే వేలం పాట పాడిండ్రు, ఇన్ని డబ్బులు ఇచ్చిండ్రు, మనకు తెలియదా ఊర్లలో వేలం పాట పాడిందని? పోలీసు వాళ్ళకి తెలియదా? రెవెన్యూ వాళ్ళకి తెలియదా? పంచాయత్ సెక్రటరీలే తెలియదు, సెక్రటరీలే తెలియదా? రెవెన్యూ అధికారులే తెలియదా? అందరికీ తెలుసు. కాగితం రిటర్న్ కాగితం కావాలా? పత్రికలలో వచ్చినాయి కదా వార్తలు, దాన్ని సుమోటోగా ఎందుకు స్వీకరించడం లేదు? దాంట్లో వాస్తవాలే ఉన్నాయి, ఊరికేనే రాదు కదా, నిప్పులేం చేసేగా వస్తుందా? ఈరోజు ముఖ్యమంత్రి గారు అంటారు అభివృద్ధిని చూసి ఓటేయండి. ఎస్, మేము కూడా అదే మాట చెప్తున్నాం, అభివృద్ధిని చూసి ఓటేయండి. గ్రామ పంచాయతీలో అభివృద్ధి మొత్తం కూడా ఈరోజు జరుగుతున్నది అంటే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ద్వారా వస్తున్న నిధుల ద్వారానే ఈ రాష్ట్రంలో గ్రామ పంచాయతీలో అభివృద్ధి జరుగుతున్నది. ఇది ఘంటాపదంగా మాజీ సర్పంచ్, మొన్నటిదాకా సర్పంచ్ ఉన్న వాళ్ళు కూడా గుండె మీద చేసుకొని ప్రతి ఒక్కరు ఇదే మాట చెప్తారు. గ్రామ పంచాయతీల నిధులు మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వానివే. డైరెక్ట్గా గ్రామ పంచాయతీలోకి నిధులు సర్పంచ్లకు అధికారాలు ఇచ్చి నిధులు వేసింది కూడా కేంద్ర ప్రభుత్వమే. మరి ఈరోజు అభివృద్ధిని చూసి ఓటేయమని చెప్తున్నారు, ఈరోజు డబ్బులు ఖర్చు పెట్టొద్దని చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు. వాళ్ళ వాళ్ళే వేలు లక్షల లక్షలు పాటలు పాడుతున్నారు. మరి ఈరోజు అట్లా పాటలు పాడి ఎక్కడెక్కడైతే వేలం పాటలు పాడినటువంటి వాళ్ళు వేలం పాటలో ఎక్కడైతే పాడి 60 లక్షలు, 90 లక్షలు, కోటి రూపాయలు, 80 లక్షలు ఇట్లా పాటలు పాడి గ్రామాల్లో గ్రామ పంచాయతీలకు ఎక్కడైతే ఎన్నికలు జరగకుండా యునానిమస్గా అయినటువంటి వాటి మీద నిజాయితీగా, మీరు నిజాయితీగా ఏమంటారు ఎంక్వైరీలు అంటారు, నిజాయితీగా ఎంక్వైరీ, నిజాయితీగా గ్రామాల్లో పోతే 10 మంది చెప్తే ఎవరైనా చెప్తారు ఆ మాట, మాకెవరు రిటర్న్ కంప్లైంట్ ఇవ్వలేదు అనేటటువంటి మాట వాస్తవం కాదు. ఖచ్చితంగా దాంట్లో ఉన్నటువంటి వాటి మీద యాక్షన్ తీసుకోండి. ప్రజాస్వామ్యంలో గ్రామ పంచాయతీలకు ఎన్ని జరగకుండా ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్ని ఎన్నుకోవడం అనేది అక్కడ ఉన్నటువంటి ఓటర్లను అందరినీ అవమానించడమే. వాళ్ళ గ్రామ పంచాయతీ ప్రజలు అందరూ కూర్చొని మాట్లాడుకుని డెవలప్మెంట్ కోసం ఇగో చేసిండ్రు, ఇగో రేపు ఇది చేస్తారు అనేటటువంటి విధంగా ఉంటే మీరు డబ్బు లేకుండా గ్రామ ప్రజలు ఏకమై డెవలప్మెంట్ డబ్బు ఖర్చు కావద్దు, వృధా కావద్దు అని వాళ్ళు ఎన్నుకుంటే డెఫినెట్గా మనం హర్షించాలి ఆ విషయాలలో. కానీ వేలం పాటలు పాడి లక్షల రూపాయలు కోట్ల రూపాయలు గుమ్మరిచ్చి మేము సర్పంచ్లమవుతామంటే అది ఏమాత్రం కూడా సమంజసం కాదు. అభివృద్ధిని చూసి ఓటేయాలంటే అది ఖచ్చితంగా గ్రామ సర్పంచులుగా ఎన్నికయ్యేటటువంటి ప్రతి ఒక్కరు కూడా రేపు మీరు గ్రామాల్లో సర్పంచులుగా ఎన్నికై పనిచేయాలంటే కేంద్ర ప్రభుత్వ నిధులే, కేంద్ర ప్రభుత్వ నిధులతోనే మీ గ్రామ పంచాయతీలో మీరు అభివృద్ధి చేస్తారనే విషయాన్ని మీరు అందరికీ తెలుసు. మీకు తెలియని ఎవరు అందరికీ తెలుసు. ప్రతి ఒక్క గ్రామ పంచాయతీకి రోజు పోటీ చేస్తేళ్ళకు తెలుసు, మొన్నటిదాకా సర్పంచ్గా ఉన్న వాళ్ళకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా సర్పంచులందరూ రేపు ఎన్నిక కాబడినటువంటి అభివృద్ధి లక్ష్యంగా, గ్రామాలను అభివృద్ధి చేయాలని లక్ష్యంతోనే ఎన్నికయ్యేటటువంటి సర్పంచులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటటువంటి నిధులతోనే ఆ గ్రామ పంచాయతీలు అభివృద్ధి అవుతాయి. కాబట్టి తప్పకుండా వాళ్ళంతా భారతీయ జనతా పార్టీ వైపు ఉంటారు. రూలింగ్ పార్టీలో ఉన్నారు కదా, రేపు రూలింగ్ పార్టీ ఉందని కండువాలు కప్పుకోవచ్చు కాక బెదిరింపులకు. వాళ్ళు బెదిరించి నీ మీద ఇట్లా చేస్తాం, నీళ్ళు బెదిరించి నీ మీద ఇట్లా చేస్తాం, రూలింగ్ పార్టీకి ఎందుకు భయపడతారు? ఆ సర్పంచ్ల మీద హరాస్మెంట్ చేస్తారని, హరాస్మెంట్ చేసి వాళ్ళ మీద లేనిపోయినటువంటి కేసులు పెట్టి ఇబ్బందులు పెడతారని రూలింగ్ పార్టీ కండువాలు కప్పుకుంటారు. వాళ్ళకు కూడా తెలుసు రూలింగ్ పార్టీ కండువాలు గెలిచినాక కప్పుకుంటే ఏం కాలేదని గతంలో తెలవలేదా? తెలిసింది అందరికీ. కాబట్టి ఈరోజు పార్టీలకు అతీతంగా ప్రజలు ఆ గ్రామ పంచాయతీల్లో సర్పంచ్లను గెలిపిస్తున్నటువంటి సందర్భంలో గ్రామ పంచాయతీలో గెలిచే ప్రతి సర్పంచ్ కూడా అభివృద్ధి కోసం, ఆ గ్రామాల అభివృద్ధి కోసం, ఆ గ్రామాల ప్రజల యొక్క అవసరాలను ఏ విధంగా ఆ అభివృద్ధి ద్వారా తీర్చగలుగుతామనేటటువంటి విషయాలను మరి గమనించి ఆ దిశగా ప్రజలకు ఒక విశ్వాసాన్ని కలిగించి డెవలప్మెంట్ అనేటటువంటి ఫోకస్తోనే వాళ్ళ గ్రామాలను ఎదురు చూస్తున్నాయి. కాబట్టి ఆ డెవలప్మెంట్ చేయగలిగేటటువంటి శక్తి చేస్తున్నటువంటి ఈరోజు ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం విషయాన్ని మరోసారి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.